ఐదు కేజీల పైనే బరువు బలమైన కోడిని ప్రతి సోమవారం జరిగే గోకవరం సంతలో ఈ రోజు చూశాను. ఈ కోడి పేరు కాకిడేగ బర్ల. సంక్రాంతికి రెడీ అయిన కోడి ఇది. రేటు వచ్చి తొమ్మిది వేలు చెప్తున్నారు. ఫైనల్ గా ఎనిమిది వేలకైతే ఇస్తానంటున్నారు. ఐదు కేజీల బరువు ఉన్న కాకిడేగ బర్ల ఎనిమిది వేలకు వర్తో కాదో కామెంట్ చేయండి. మీ ఊర్లో కోళ్ళ రేట్లు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి. గోకవరం సంత మార్కెట్లో జతలు జతలుగా కోళ్ళు అయితే అమ్మేస్తున్నారు. ఈ కనిపించే నాటుకోళ్ళు జత వచ్చి పదహారు వందలు చెప్తున్నారు. ఇవి పదహారు వందలకి వర్తో కాదో కామెంట్ చేయండి. కొంతమంది ఇలాంటి వీడియోలు పెట్టినప్పుడు ఇవి అసలు ఒరిజినల్ నాటుకోళ్ళు కాదు అని కామెంట్ చేస్తున్నారు. ఈ కుర్రోడు ఒరిజినల్ నాటుకోళ్ళు అంటున్నాడు. నెంబర్ కూడా ఇచ్చాడు. మీకు ఎవరికైనా నాటుకోళ్ళు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఏడు కోడి పిల్లలతో ఉన్న నల్లపెట్టని ఈ వారం జరిగిన గోకవరం సంతలో చూశాను. ఇరవై రోజుల వయసున్న ఏడు పిల్లలు మరియు నల్లపెట్టను రీజనబుల్ రేటుకి అయితే గోకవరం సంతలో అమ్ముతున్నారు. రేటు వచ్చి ఏడు పిల్లలు నల్లపెట్ట కలిపి నాలుగు వేలు చెప్తున్నారు. ఫైనల్గా మూడు వేల ఐదు వందలకైతే ఇస్తున్నారు. పెట్ట మరియు కోడి పిల్లలు చాలా బాగున్నాయి. అన్నీ కలిపి మూడు వేల ఐదు వందలకి వర్తో కాదో కామెంట్ చేయండి. బలమైన కోళ్లను ఈసారి చాలా తక్కువ రేటుకే సంతలో అమ్మేస్తున్నారు. మీరు ఇక్కడ చూస్తున్న కోడి పేరు కేరువా. ఈ కోడితో పాటు ఐదు కోళ్లు తీసుకుని వస్తే ఈ కోడి ఒకటే మిగిలిందంట. రేటు వచ్చి నాలుగు వేలు చెప్తున్నారు. ఫైనల్గా మూడు వేలకైతే ఇస్తానంటున్నారు. ఈ కోడిని కాటా వేస్తే నాలుగు కేజీల పైనే ఉంది. సంక్రాంతికి రెడీగా ఉన్న కోడి, నాలుగు కేజీల బరువు ఉన్న కోడి మూడు వేలకి వర్తో కాదో కామెంట్ చేయండి. మీరు ఇక్కడ చూస్తున్న కోడి ఎంత రేటు ఉంటుందో కామెంట్ చేయండి. లైక్ కూడా చేయండి. మీరు ఇక్కడ చూస్తున్న కోడి పేరు సేతువ. రేటు వచ్చి నాలుగు వేలు చెప్తున్నారు. ఫైనల్ గా రెండు వేల ఐదు వందలకైతే ఇస్తానంటున్నారు. ఈ కోడి బరువు నాలుగు కేజీల వరకు ఉంటుందంట. నాలుగు కేజీల బరువు ఉన్న కోడి రెండు వేల ఐదు వందలకి వర్తో కాదో కామెంట్ చేయండి. మీ ఊర్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి.